శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. మనం ఉంటున్నది హైందవ దేశంలో. ఈ దేశంలో హిందూ అనే పేరుతో పిలువబడే ఊళ్ళు ఏవైనా ఉన్నాయా అంటే తెలుగు వాళ్ళందరికీ వెంటనే గుర్తొచ్చేది ఏమిటి? హిందూ. పురాతన ధర్మానికి సంబంధించినవి హిందూపురంలో ఏమైనా ఉన్నాయా అసలు అని. అబ్బో ఎన్నున్నాయో అక్కడ. ఉదాహరణకి హేమావతి అనే ఊళ్ళో పరమేశ్వరుడు లింగ రూపంలో కాకుండా సాకారంగా ఉన్న గొప్ప ఆలయం ఒకటి ఉంది. అలాగే వ్యాసరాయలు వారు 732 ఆంజనేయ ప్రతిష్టలు చేశారు అని ఉన్నాం కదా మనం. అందులో దాదాపు 300కి పైగా హిందూపురం చుట్టూనే ఉన్నాయి. అలాగే కదిరి నరసింహస్వామి ఉన్నారు. నేత కార్మికులకి కులదైవమైన చౌడేశ్వరి అమ్మవారు ఉన్నారు. ఇంకా ప్రపంచ ప్రఖ్యాతమైన ఒక ఆలయం ఒకటి ఉంది. అదేమిటో మీకు కాసేపట్లో చెప్తాను. అసలు ఆ ప్రాంతం గొప్పతనం ఏమిటంటే శ్రీకృష్ణదేవరాయల వారట ఒకసారి అక్కడ ఉండిపోయి రోజుకొక ఆలయం చొప్పున దర్శించుకుంటే 365 రోజులు పట్టింది అని చెప్తారు. అన్ని ఆధ్యాత్మిక కేంద్రాలు ఉన్నాయి అక్కడ. ఈ ఒక్కొక్కటి మహాశక్తి కేంద్రాలు, పవర్ సెంటర్స్. వాటి శక్తి ఏమిటో చెప్పేందుకు మీకు అక్కడ రెండు ఆలయాల్లో జరిగిన రెండు సంఘటనలు చెప్తా. ఇప్పటికీ హైందవ దేవతల శక్తి హిందూపురం దగ్గర ఎలా ప్రకటితం అవుతోంది అని తెలుస్తుంది మీకు. అది చెప్పే ముందు ఒక ముఖ్యమైన విషయం హిందూపురం ఆలయాల గురించి. మీకు రెండు ఆలయాల గురించి, రెండు సంఘటనల గురించి చెప్తానని చెప్పాను కదా. మొట్టమొదటిది, హిందూపురానికి దగ్గరలోనే చౌడేశ్వరి అమ్మవారి ఆలయం ఉంది. మీరు చాలా మంది చూసే ఉంటారు, చూడకపోతే ఈసారి తప్పకుండా వెళ్ళండి. అసలు ఆ తల్లిని ఒకసారి చూస్తే మర్చిపోలేం. 8-9 అడుగుల మూర్తి ఉండి చాలా ఉగ్రంగా ఉంటారు అమ్మవారు. అయితే ఆ ఉగ్రమైన చూపు మనం తట్టుకోలేమని అర్చక స్వాములు ఆ కళ్ళని వాటిని సౌమ్యంగా మారుస్తారు. ఆ తల్లి వరాల జల్లులు కురిపిస్తుంది. అసలు హిందూపురానికి దగ్గరలో ఎవరికైనా ఏదైనా సమస్య వస్తే కనుక వాళ్ళ అమ్మా నాన్నల దగ్గరికి ఎలా వెళ్తారో చౌడేశ్వరి దేవి దగ్గరికి అలా వెళ్తారు. పరిగెత్తుకెళ్ళిపోతారు, అమ్మా ఇది నా కష్టము అని. వెంటనే ఆ తల్లి తీరుస్తుంది. అలాంటిదే చరిత్రలో ఒక గొప్ప సంఘటన ఉంది. ఏమిటంటే శ్రీకృష్ణదేవరాయల వారికి ఇద్దరు పట్టపురాణులు ఉండేవారు కదా, తిరుమలదేవి, చిన్నాదేవి. వాళ్ళిద్దరికీ పుత్రికలే తప్ప పుత్రులు లేరు. అందువల్ల అయ్యో రాజ్యానికి వారసుడు లేడే అని చెప్పి బాధతో కృష్ణదేవరాయల వారు వెళ్ళి తిరుమలలో వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నారు. రాయల వారికి వెంకటేశ్వర స్వామి అంటే మహాప్రీతి. కానీ ఎందుకో ఆసారి వెంకటేశ్వర స్వామి కూడా కరుణించలే. అప్పుడు కొండమరుసు అని కృష్ణదేవరాయల వారి కుటుంబానికి చాలా సన్నిహితుడైన ఆంతరంగికుడు ఒక ఆయన ఉండేవారు. ఆయన తిరుమల దేవితో, అమ్మ అక్కడ హిందూపురం దగ్గర చౌడేశ్వరి దేవి ఉంది తల్లి, ఆ తల్లికి మొక్కుకుంటే ఎంత మందికి ఇలాంటి కోరిక తీరిందో నువ్వు కూడా మొక్కుకోమ్మా అంటే అప్పుడు తిరుమల దేవి మొక్కుకుంది. విచిత్రం ఏమిటి అంటే సరిగ్గా 9 నెలలు నిండేసరికి చేతిలో పండంటి మగబిడ్డ. అది చౌడేశ్వరీదేవి యొక్క శక్తి. సామాన్యంగా ఇటువంటి మహిమలు ఎక్కడా శాసనాల్లో దొరకవు మనకి. శాసనాల్లో ఎంతసేపు వీళ్ళు ఈ దానం ఇచ్చారు, వీళ్ళు ఈ ఆలయాన్ని వచ్చి దర్శించుకున్నారు, అలాంటివే ఉంటాయి కదా. కానీ ఇప్పుడు నేను చెప్పిన విచిత్రమైన సంఘటనకి మాత్రం శాసన ఆధారం కూడా ఉంది.
ఇంకా నేను చెప్తా అన్న రెండో సంఘటన ఏమిటో చెప్తాను. ఇదేమిటంటే హిందూపురం దగ్గరే కూర్మశైలం అని ఒక కొండ ఉంది. ఆ కొండ పైన అగస్త్య మహర్షి తపస్సు చేసి పాపనాశేశ్వర స్వామి అనే పేరుతో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారు. అక్కడ అగస్త్య మహర్షి తపస్సు చేసిన గుహ ఇప్పటికీ ఉంది. అలాగనే ఆయన ప్రోధి చేసిన తపశ్శక్తి ఎంతో ఉంది. అసలు ఆ పాపనాశేశ్వరుడు పాపరాశిని దగ్ధం చేసేసే పరమేశ్వరమూర్తి. అది పెనుగొండ ఉంది కదా ఈ హిందూపురానికి దగ్గరలోను, అక్కడ కోశాధికారి కింద విజయనగర సామ్రాజ్యం అచ్యుతరాయల వారి సమయంలో విరూపಣ್ణ అని ఒక ఆయన పనిచేసేవారు. ఆయన కోశాధికారి. ఆయన భార్య కామాక్షి అని, వాళ్ళ కులదైవం వీరభద్రస్వామి. అయితే వాళ్ళకి లేక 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 ఒక కొడుకు పుట్టాడు. దాంతో మహదానంద పడిపోయి కులదైవం పేరు వీరభద్రప్ప అని పెట్టుకున్నారు. కొన్నాళ్ళు పోయాక తెలిసింది ఏమిటంటే పాపం ఆ పిల్లవాడు పుట్టు మూగవాడు. ఇంకా అక్కడి నుంచి బాధపడి వైద్యులందరికీ చూపించడం మొదలుపెట్టారు. ఎన్నో వైద్యాలు చేశారు, ఎన్నో ఆలయాలకు వెళ్ళారు, ఎంతో మొక్కుకున్నారు. అయినా సరే ఆ పిల్లవాడికి మాటలు రాలే. చివరికి 15 ఏళ్ల వయస్సు వచ్చేసింది. ఇంకా అయ్యో ఒక్కగానొక్క కొడుకు మాటలు రావట్లేదే, ఎందుకు ఈ జన్మ అని బాధపడుతూ ఉంటే అప్పుడు ఒక సాధువు కనిపించే వాళ్ళకి, మీ హిందూపురానికి దగ్గరే కూర్మశైలం అని కొండ ఉంది కదా, దానిపైన అగస్త్య మహర్షి పాపనాశేశ్వర స్వామి అని ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారు. అక్కడికి వెళ్ళి మండల రోజులు 40 రోజుల పాటు దీక్షగా పంచాక్షరి మంత్రాన్ని రోజుకి 1008 సార్లు చేయండి. చేసి ఆ పరమేశ్వరుణ్ణి సేవించుకోండి. అన్ని నియమాలు పాటించి చేయండి, పరమేశ్వరుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు అని చెప్పారు ఆయన. వెంటనే ఈ దంపతులు ఆ కొడుకుని తీసుకుని ఆ కూర్మశైలం దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి ఇంకా ప్రతిరోజు ఆ దగ్గరలో ఒక చోట స్నానం చేయడం, వచ్చి ఆ సాధువు చెప్పినట్టు పంచాక్షరి చేసుకోవడం, ఆ స్వామిని సేవిస్తూ అక్కడే పడుకోవడం బండ మీద. అలాగ పాపం మండల దీక్ష చేశారు. 39 రోజులైంది. ఆ అబ్బాయికి మాటలు రాలేదు, ఏమి రాలేదు. దాంతో వాళ్ళిద్దరికి కళ్ళమటి నీళ్లు వచ్చేసాయో ఇంకా దీక్ష పూర్తయిపోతోంది అని. 40వ రోజు పొద్దున్నే దీక్షలో కూర్చుని పంచాక్షరి చేశారు. చేశాక ముగ్గురు ధ్యానంలో కూర్చున్నారు. కూర్చుంటే తల్లిదండ్రులు ఇద్దరికి కళ్ళమటి నీళ్లు కారుతున్నాయి. ఈ లోపల ఒక సన్నటి స్వరం ఓం నమ శివాయ అంది. వీళ్ళు ధ్యానంలో ఉన్న వాళ్ళు కాస్త ఏమిటిది అనుకున్నారు. మళ్ళీ వినిపించేసరికి అప్పుడు కళ్ళు తెరిచి చూస్తే విచిత్రం, ఆ కుర్రవాడు మాట్లాడడం మొదలుపెట్టాడు. వీరభద్రప్ప ఓం నమ శివాయ అనే మాటతో మొదలుపెట్టి ఆ తర్వాత అలా అనర్గళంగా మాట్లాడాడు. ఆశ్చర్యపోయారు తల్లిదండ్రులు ఇద్దరి. కన్నీటితో శివలింగానికి అభిషేకం చేసేసి నమస్కారాలు చేసి అప్పుడు పిల్లవాడిని అడిగారు, ఎలా వచ్చింది నీకు మాట అని. అంటే ఇందాక కళ్ళు మూసు కూర్చున్నప్పుడు మన కులదైవం వీరభద్రస్వామి ఉన్నారు కదా, ఆయన రెండు విషయాలు చెప్పారు. నాయన నీకు తప్పకుండా మాట వస్తుంది అని చెప్పారు. అలాగనే నీకు మాట వచ్చాక ఈ గుట్ట మీద ఒక అద్భుతం ఆవిష్కృతం అవుతుంది అని చెప్పారు. నాకు అలా మాట వచ్చింది అన్నారు. ఆ తరువాత వీరభద్రస్వామి చెప్పినట్టే నిజంగానే ఆ గుట్ట మీద ఒక అద్భుతం ఆవిష్కృతం అయింది. కానీ ఇప్పుడు ఎంత దయనీయమైన స్థితిలో ఉందో అది. ప్రపంచంలోనే ఒక అపురూపమైన బొమ్మ అక్కడ సీలింగ్ ఉంటే అక్కడ అన్ని గబ్బిలాలు అవన్నీ పట్టేసి ఈనాడు ఒక లైట్ కానీ ఏదీ లేక ఎంత కళ్ళు చిట్లించి చూసినా సరే ఆ బొమ్మ మాత్రం కనిపించదు. అలాంటి దయనీయమైన స్థితిలో ఉంది. అక్కడ ఉన్న శిల్పాలు, బొమ్మలు అవన్నీ కూడా మా చరిత్రని భావితరాలకి చెప్పండి అని గోడు వెళ్ళబోస్తున్నట్టుగా ఉంటాయి. ఇంతకీ ఏమిటి ఆలయం మీ ఎవరికైనా అర్థమైందా? అర్థమైతే కనుక కింద కామెంట్లో రాయండి. మన రాబోయే వీడియోల్లో ఆలయంలో ఉన్న విశేషాలన్నీ ఏమిటి, అక్కడ రహస్యాలన్నీ ఏమిటి అనేది వివరంగా చెప్పుకుందాం. ప్రతి ఒక్కళ్ళు చూసి తీరాల్సిన ఆలయం అది. శ్రీమాత్రే నమః.